హల్లెలూయా, ప్రైజ్ the lord. దేవునికి స్తోత్రములు, మీకందరికీ నా వందనములు. ఆరాధనకు సహకారముగా దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని మాటలను మనము ధ్యానించుకుందాం. దేవుడు వైద్యుడుగా ఉన్నటువంటి తండ్రి, వైద్యుడుగా ఉన్నటువంటి దేవుడు, నిజ దేవుడైన యేసు క్రీస్తును వివిధ రూపములో ప్రత్యక్షపరచిన అద్వితీయ అద్భుత గ్రంథం ఏంటి అంటే బైబుల్ గ్రంథం. దేవుడు ప్రవచనాలు పటములలో కానీ అనేక మంది వ్యక్తులలో తాను ప్రత్యక్షపరచుకున్నటువంటి దేవుడు వైద్యుడుగా ఉన్న యెహోవా. మొదటిగా వైద్యుడుగా ఉన్నటువంటి యెహోవా. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వాక్యము. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలను విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలగజేసినటువంటి రోగములలో ఏదియు మీకు రానివ్వను. నేను స్వస్థపరచు యెహోవాను నేనే అని. దేవునికి మహిమ కలుగును కాక. దేవుడు పరమ వైద్యుడు, స్వస్థపరచు దేవుడు, దేవుడను నేనే అని సెలవిస్తూ ఉన్నాడు. ఎలాగూ అంటే ఆయన వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి. ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల మనకు ఐగుప్తీయులలో కలగజేసినటువంటి రోగములలో కూడా దేనిని కూడా రానివ్వను అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఆమేన్. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని. ఆయన బాగు చేయని రోగము ఏది కూడా లేదు.
హృదయము పాపముతో నిండి ఉన్నది, అది ఘోరమైనటువంటి వ్యాధి కలదు. ఆ హృదయములో ఏముందో ఏమి లేదో కూడా మనకు తెలీదు. ఒకరి హృదయంలో ఒకరికి ఏముందో కూడా తెలీదు. మరి దేవునికి మాత్రము దేవాది దేవుడు తన అంతరింద్రములను పరిశోధిస్తూ ఉన్నాడు. మన నరాలలో ఎముకల మధ్యలో ఉన్నటువంటి మూలుగను కూడా శోధించేటటువంటి దేవుడు. ఈ మనుషులు చూడనొల్లని వారుగా ఉంటారు, కానీ దేవుడు మాత్రము చూస్తూనే ఉంటాడు. అందుకే అంటున్నాడు, ఆయనే స్వస్థపరచు యెహోవాను నేనే అంటున్నాడు. ద్వితీయోపదేశ కాండము 33వ అధ్యాయము 29వ వాక్యం చదువుకున్నాను. ఇజ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము, నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషము వేయుదురు. చూడండి, దేవుడు ఎంత భాగ్యమునిచ్చాడు. ఇజ్రాయేలు, నీ భాగ్యము ఎంత గొప్పది! యెహోవా రక్షించిన నిన్ను పోలినటువంటి వారు ఎవరున్నారు? దేవుడు మనల్ని దర్శించినప్పుడు మనల్ని ఎవ్వరు కూడా మనతో పోల్చలేరు అంటున్నాడు. నీతో పోల్చబడినటువంటి వారు లేరు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నీకు సహాయుడు, ఆయనే కేడము, ఆయన నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము అంటున్నాడు. దేవునికి స్తోత్రము కలుగును గాక. వైద్యుడుగా ఉన్నటువంటి దేవుని గురించి మనం తెలుసుకున్నాం. వైద్యునికి దూరముగా ఉన్నటువంటి రోగి, వైద్యునికి దూరముగా ఉన్నటువంటి రోగి. వైద్యుడు అంటే ఇక్కడ ఒక డాక్టర్, డాక్టర్ని వైద్యుడు అంటారు. ఆ యొక్క వైద్యునికి, ఆ యొక్క డాక్టర్కి, ఆ యొక్క దేవునికి దూరముగా ఉన్నటువంటి రోగి. చూడండి పిల్లరా, ఇంతకీ ఆ రోగులు ఎవరు?
అంటే ప్రతి మానవుడు పాప రోగముతో నిండి ఉన్నాడు. ఎవరట? నేనని కాదు, నీవని కాదు, ప్రతి మానవుడు రోగముతో నిండి ఉన్నాడు. ప్రతి వాడు నడినెత్తి మొదలుకొని వ్యాధి కలిగి ఉన్నాడు. అరికాలు మొదలుకొని నన్నెత్తి వరకు ఎలాంటి వ్యాధి కలిగి ఉన్నాడంట? ఘోరమైనటువంటి పాపం అనే వ్యాధి కలిగి ఉన్నాడు. చూడండి, స్వస్థత కొంచెమైనా కూడా లేనటువంటి మానవుడు, కొంచెము కూడా స్వస్థత లేనటువంటి మానవుడు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం మనం చదువుకుందాం ప్రియులారా. యెషయా గ్రంథం 1వ అధ్యాయము 5వ వాక్యము. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకనూ కొట్టబడదురు? ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమయ్యెను. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఏమట? స్వస్థత కొంచెము కూడా లేదట. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ఎలాగున్నారట? అరికాలు నుంచి నడినెత్తి వరకు ఘోరమైనటువంటి పాపము కలిగినటువంటి ప్రతి మానవుడు అంటున్నాడు. ఆ రోగులు, దేవునికి దూరముగా ఉన్నటువంటి రోగులు ఎవరు అంటే ప్రతి మానవుడు. ప్రతి మానవుడు దేవునికి దూరముగా ఉన్నారు. ఆ వైద్యునికి, పరమ వైద్యునికి దూరముగా ఉన్నారు. ఇదిగో ఆ యొక్క వైద్యుని దగ్గరకు వస్తే నా రోగము బయట పెడుతుంది అని ఆ యొక్క రోగములోనే మునిగిపోవాలని అనుకుంటూ ఉన్నారు. అందుకే కొంచెము కూడా స్వస్థత లేనటువంటి మానవుడుగా ఉన్నాడు అని సెలవిస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఇది ఆత్మ సంబంధమైనటువంటి రోగము. ఎలాంటిదట? ఆత్మ సంబంధమైనటువంటి రోగము. పాపం అనే రోగము ఆత్మకు సంబంధించినటువంటి రోగము. శరీర రోగము అంటే ఏంటి? ఈ శరీరానికి గాయాలు తగులుతూ ఉంటాయి, జ్వరాలు, సమస్యలు, బాధలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. అది శరీరం వరకే. కానీ ఆత్మ సంబంధమైనటువంటి రోగమును స్వస్థపరిచే దేవుడు నేనే అని సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. మరి మనం ఆత్మ సంబంధమైనటువంటి ఈ ఆత్మకు రోగమును, ఈ ఆత్మ బలహీనముగా లేకుండా ఈ ఆత్మ శుద్ధి నొందాలంటే పరమ వైద్యుని దగ్గరకు మనము వెళ్ళాలి. దేవునికి స్తుతి కలుగును గాక. ఆమేన్. చూడండి, దాని ఫలితం ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి రోగము ఎలాంటిది అంటే మరణానికి సంబంధించింది. అమ్మా, నీవు మరణించకుండా ఉంటావా అనొచ్చు. మరణము లోకములో పుట్టినటువంటి ప్రతి వ్యక్తికి, ప్రతి ప్రాణికి కూడా మరణము ఉంది. మరి దేవుడు మనల్ని సృష్టించాడు. దేవాది దేవుడు మనల్ని సృష్టించి తన ఆత్మను మనలో ఉంచాడు. మరి ఆ ఆత్మను మనము కాపాడుకుంటూ రావాలి. కాపాడుకోకుండా నీకు ఇష్టమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ పాప శాపము చేత కొట్టుమిట్టాడుతూనే నువ్వు జీవిస్తే నువ్వు చనిపోతావు. ఇక్కడ చనిపోతావు, అక్కడ కూడా చనిపోతావు. అంటే నీవు రెండవ మరణం నుంచి దూరముగా ఉండాలి అంటే, రెండవ మరణమును తప్పించుకోవాలి అంటే పరమ వైద్యుడైనటువంటి దేవుని వైపు నువ్వు రావాలి, ఆయన దగ్గరకు రావాలి. వచ్చి నీవు శరీరానికి రోగం వచ్చినప్పుడు ఎలాగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి నువ్వు సంప్రదిస్తావో, అయ్యా నాకు ఫలానా నొప్పులు, ఫలానా జ్వరము, ఫలానా ఇది అని నువ్వు ఎలాగో తెలియపరుస్తావో, దేవాది దేవుడు పరమ వైద్యుడైనటువంటి దేవుడి దగ్గరకు వచ్చి నీవు మోకాళ్ళను పశ్చాత్తాపముతో, దేవా నేను పాపిని, నన్ను కరుణించుము అని ఎప్పుడైతే నువ్వు అడుగుతావో ఆయన ఏం చేసేవాడు? ఏ రోగములను కూడా రానివ్వడు అంటున్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. చూడండి, వైద్యుడుగా దిగి వచ్చినటువంటి యేసు క్రీస్తు, వైద్యుడుగా దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు, మొదటగా వైద్యుడుగా ఉన్నటువంటి దేవుడు, వైద్యునికి దూరముగా ఉన్నటువంటి రోగి, వైద్యుడుగా ఈ లోకమునకు దిగి వచ్చినటువంటి యేసుక్రీస్తు. పరమ వైద్యుడుగా ఉన్న దేవుడు పాప రోగముతో నిండినటువంటి మానవుని యొద్దకు దిగి వచ్చాడు. ధనికులు వారి కొరకు కాదు, జ్ఞానము కలిగి ఉన్నాము అని వారి దగ్గరకు నేను వెళ్ళాలి, వారి దగ్గర ధనము, డబ్బు, సమృద్ధి, ఐశ్వర్యం, అందము ఉన్నాయి, వారి దగ్గరికి నేను వెళ్ళాలి అన్నాడా దేవుడు? అనలేదు. నశించిపోతున్నటువంటి వారి దగ్గరికి, జ్ఞానము లేనటువంటి వారి దగ్గరికి, ఆయన వచ్చాడు. వారి కొరకే, రోగుల కొరకే డాక్టర్ వచ్చాడు. కానీ ఆరోగ్యవంతులైనటువంటి వారి కొరకు కాదు. మరి నాకే రోగం లేదు, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నా దగ్గరకు ఎందుకు వస్తాడు అతను అనుకుంటున్నావేమో. ఎక్కడ మొదటిగా మనం చెప్పుకున్నాము, ఎవరు ఆ వైద్యునికి దూరముగా ఉన్నటువంటి వారు అంటే ప్రతి మానవుడు. ఎవరట? ప్రతి మానవుడు కూడా పాపము చేత రోగము చేత కొట్టుమిట్టాడుచున్నటువంటి వారే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మానవుని హృదయము అరికాలు నుంచి నన్నెత్తి వరకు కూడా ఘోరమైనటువంటి వ్యాధి చేత నింపబడి ఉన్నది అని సెలవిస్తూ ఉన్నాడు. చూడండి పిల్లారా, పరమ వైద్యుడుగా ఉన్నటువంటి దేవుడు పాప రోగముతో ఉన్నటువంటి వారి దగ్గరకు మానవుని యొద్దకు దిగి వచ్చినటువంటి దేవుడు. లూకా సువార్త 4వ అధ్యాయము లూకా సువార్త 4వ అధ్యాయం 16వ వాక్యము. తర్వాత ఆయన తాను ఎరిగిన నజరేతుకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా ప్రవక్త అయిన యెషయా గ్రంథం ఆయన చేతికి ఇవ్వబడెను. ఆయన గ్రంథము విప్పగా, ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై. ఎవరికట? బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకు, నలిగిన వారికి విడిపించుటకును, ప్రభువు హితవత్సరము ప్రకటించుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. చూడండి పిల్లలు, బీదలకు, చెరలోనున్నటువంటి వారికి, పాపమనే కాడి కింద నలగొట్టుచున్న వారికి, గుడ్డి వారికి, కుంటి వారికి, చెవిటి వారికి, బలహీనులకు ఆయన యొక్క సువార్తను ప్రకటించడానికి ఈ లోకంలోకి వచ్చాడు.
దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మన వ్యాధిని రోగములన్నిటిని భరించాడు. మన పాప రోగములను భరించి మరణించి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచాడు. పాప రోగమును ఓడించి దానిపై విజయమును సాధించి ఉన్నాడు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు. వైద్యుని చేత బాగుపడినటువంటి విశ్వాసి. ఎప్పుడైతే వైద్యుని దగ్గరకు వస్తామో, ఆ వైద్యుని దగ్గరకు వచ్చినప్పుడు ఆయన చెప్పినటువంటి, ఆయన ఇచ్చినటువంటి ట్యాబ్లెట్లు, ఆయన ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ని బట్టి మనము ఏం చేస్తాం? బాగుపడి, ఇదిగో ఫలానా డాక్టర్ నాకు చూశాడు, ఆయన దగ్గరికి వెళ్ళింటే నా వ్యాధి నయమైంది అని చెప్పుకుంటాం. మరి పాపం అనే శాపం అనే కాడి కింద నలగొట్టబడినటువంటి మనము పరమ వైద్యుడైనటువంటి యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మన నోటితో, అయ్యా నేను పాపిని, నన్ను కనికరించు అని నువ్వు మన పాపమును ఆయన ఎదుట ఒప్పుకుంటే నీకు సరైనటువంటి ఆ యొక్క వైద్యాన్ని అందించి నిన్ను రెండవ మరణం నుంచి తప్పించడానికి దేవాది దేవుడు ఈ లోకమునకు వచ్చాడు అని, నా పాపము కొరకే, నా బాధలు, నా శాపము, నా యొక్క అవమానముల కొరకే నా దేవుడు అతికాంక్షణీయుడైనటువంటి దేవుడు నా కొరకు కలువరి సిలువలో అరికాలం మొదలుకొని నన్నెత్తి వరకు కొంచెం కూడా స్థలము లేనటువంటి విధముగా ఆయన నా కొరకు రక్తము కార్చి కలువరి సిలువలో ప్రాణం పెట్టి ఉన్నాడు అని నీవు ఎరిగినటువంటి విశ్వాసిగా బలపరచబడాలి. దేవునికి మహిమ కలుగును కాక. స్వస్థత పొందినటువంటి నీవు, దేవుని చేత నడిపించబడినటువంటి నీవు, దేవుని యొక్క వైద్యుని యొక్క ట్రీట్మెంట్ను పొందుకున్నటువంటి నీవు, స్వస్థపరచినటువంటి దేవాది దేవుడు నీ ఆత్మకు సమాధానము, నెమ్మది కలగచేసినటువంటి దేవుణ్ణి నిన్ను గడిచిన దినాలన్నిటిలో నుండి రక్షించి కాచి కాపాడి ఆయన కృపలో భద్రపరిచి ఆయన ప్రేమ చేత ఈ నూతన పునరుత్థాన దినమును మనకు అనుగ్రహించినటువంటి దేవుణ్ణి మరేం చేయాలి? ఘనపరచాలి. ఆయన బలిపీఠం ఎదుట మనకు నివాసమును అనుగ్రహించినటువంటి గొప్ప దేవునికి స్తుతులు చెల్లించాలి. ఆయన చేసినటువంటి ప్రతి మేలును బట్టి మనము ఆయన ఆరాధించాలి. మరి అందరము కలిసి ఆయన ఆరాధిద్దామా? అందరం లేచి నిలబడదాం.
ఎంత మంచిగా మనలను స్వస్థపరిచి పాప రోగము నుండి విడిపించడానికి లోకమునకు వైద్యుడిగా వచ్చినటువంటి దేవునికి దూరముగా ఉన్నావా? వైద్యుని దగ్గరకు నువ్వు వచ్చి ఆయన యొక్క వైద్యాన్ని నువ్వు అందుకొని నువ్వు జీవిస్తే ఎంత గొప్ప భాగ్యము. ఇశ్రాయేలు, నీ భాగ్యము ఎంత గొప్పది అని సెలవిచ్చినటువంటి దేవుణ్ణి ఆరాధిద్దాం ప్రియులారా. ఎవ్వరు కూడా మౌనముగా ఉండక ఆయనను ఆరాధిద్దాం. దేవుడు గొప్ప దేవుడు ప్రియులారా. ఆయన చింత దేవునికి దూరముగా ఉన్నటువంటి మనలను పరమవైద్యుడిగా పాప రోగము చేత కొట్టుమిట్టాడుచున్నటువంటి మన కొరకు లోకమునకు వచ్చినటువంటి గొప్ప దేవుణ్ణి ఆరాధిద్దాం ప్రియులారా. ఎంత మంచి దేవుడవేసయ్యా. అందరం పాడదాం. గొప్ప స్వరము చేత పరిశుద్ధాత్మ శక్తి నిండినటువంటి వారమై ఉజ్జీవముతో చప్పట్లు కొడుతూ ఆయన ఆరాధిద్దాం. ఎవ్వరు మౌనముగా ఉండకూడదు. ఆయన చేసినటువంటి మేలును బట్టి నువ్వు స్తుతించడానికి ఎంతైనా ఉంది ప్రియులారా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి
దేవుడవేసయ్యా,
చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
స్తోత్రం. ఎంత మంచి
దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా,
నా
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఘోర పాపినైనా నేను
దూరంగా పారిపోగా, ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
స్తోత్రము నాయనా.
నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినను నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
స్తోత్రము నాయనా. స్తోత్రము తండ్రి.
నీవు లేకుండా నేను ఈ లోకములో బ్రతకాలేనయ్యా.
యేసయ్యా.
నీవు లేకుండా నేను ఈ లోకములో బ్రతకాలేనయ్యా. ఓ దేవా, ఎప్పుడైనా నన్ను విడిచితివా? నన్ను నీవు విడువలేదయ్యా.
యేసయ్యా.
నా దేవా ఎప్పుడైనా నన్ను విడచితివా? నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
నా చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
స్తోత్రము నాయనా. నా
చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
యేసయ్యా, ఘోర పాపముతో నిండినటువంటి నా కొరకు పరమ వైద్యుడుగా లోకమునకు వచ్చినటువంటి దేవా, స్తోత్రము నాయనా. ఘోర పాపినైనా
నేను
యేసయ్యా,
దూరంగా పారిపోగా,
ఘోర పాపినైనా
నేను
నీ
ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా.
స్తోత్రము నాయనా.
ఎంత మంచి దేవుడవేసయ్యా.
యేసయ్యా,
నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా.
యేసయ్యా, స్తోత్రము నాయనా.
నీవిచ్చినటువంటి గొప్ప కృపను బట్టి నీకు స్తోత్రములు దేవా. ఏ పాటి వారమయ్యా, అయ్యా, పాపమనే దాని కింద నలగగొట్టబడుచున్నటువంటి మమ్మలను, శాపము చేత కొట్టుమిట్టాడుచు ఉన్నటువంటి మమ్మలను వెతకి రక్షించుటకు లోకమునకు వచ్చినటువంటి గొప్ప దేవా, స్తోత్రము నాయనా, స్తోత్ర తండ్రి, కృతజ్ఞతలు నాయనా, నీకు వందనాలు దేవా, నీకు కృతజ్ఞత సమస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము నాయనా.
రక్షకుడుగా స్తుతి నాయనా.
ఏ పాటి వారమైనను ప్రభు.